Hi friends, welcome to V S creative ideas. ఇంతకు ముందు వీడియోలో ఈ నిక్కర్ కటింగ్ అయితే చూసాం కదండి. ఇప్పుడైతే ఈ నిక్కర్ స్టిచ్చింగ్ అనేది నేర్చుకుందాం. చాలా అంటే చాలా ఈజీగా నేర్చేసుకోవచ్చు అండి. అరగంటలోనే స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఫ్రంట్ పార్ట్లు తీసుకుని రైట్ సైడ్ రాంగ్ సైడ్ అయితే మార్కింగ్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ వైపు మనము బటన్ పట్టి కాజా పట్టి వేయాలి కదా, దానికోసం అయితే మార్కింగ్ చేసుకోవాలి. మనకి కరువు ఎక్కడ పెరుగుతుందో అక్కడైతే మార్కింగ్ పెట్టేసుకుని అది ఎంత లెంత్ ఉందో చూసుకోవాలి. దానికన్నా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుని ఇలా అయితే ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసేసుకోవాలి. వన్ సైడ్ ఫోల్డ్ చేస్తే సరిపోతుంది. కింద వైపు కూడా ఫోల్డ్ చేయొచ్చు, లేదంటే లేదు. ఇక్కడ మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడికి ఒక హాఫ్ ఇంచు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనం పలాయి కట్టుకుంటాం కదా, ఈ ఎక్స్ట్రా పీస్ని మనం కటింగ్ పెట్టుకున్న దానికన్నా కొంచెం కిందకి అయితే పెట్టుకుని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ స్టిచ్ అనేది మనం కటింగ్ పెట్టుకున్న దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా జాయిన్ చేసేసుకుని తర్వాత మనం జాయిన్ చేసుకున్న క్లాత్ని సెపరేట్ చేసుకుని జాయిన్ చేసిన క్లాత్ మీద స్టిచ్ అయితే వేయాలి. ఇక్కడ నేను వేరే కలర్ వేసానండి. మనం షర్ట్ కలర్ కూడా వేసుకోవచ్చు, అయితే ఇది కనబడదు కాబట్టి వేరే కలర్ వేసాము. మనం నిక్కర్లో ఉన్న క్లాత్లోనే ఆ క్లాత్ కూడా వేసుకోవచ్చు. నాకైతే క్లాత్ సరిపోదని వేరే క్లాత్ అయితే జాయిన్ చేశాను. ఈ కాజా బట్టీకి మాత్రం మళ్ళీ ప్యాంట్ క్లాత్ యూజ్ చేశాను, మళ్ళీ అది బయటకు కనబడుతుందో కదా అనేసి. తర్వాత దీన్ని కూడా మనం జాయిన్ చేసుకున్న క్లాత్ని సెపరేట్ చేసుకుని దాని మీద పెట్టి జాయింట్ అయితే వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రాని లోపలికి ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ కూడా చేసుకోవచ్చు, ఓవర్లాక్ లేదంటే ఇలా ఫోల్డ్ చేసేసుకుని తర్వాత ఇలా లోపలికి పెట్టేసి ఇలా రౌండ్గా ఒక స్టిచ్ అయితే వేసేయాలి. ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత ఫ్రంట్ ఫ్రీ ఫిల్ట్ కోసం వన్ ఇంచ్ అనేది పెట్టాం కదా, ఈ వన్ ఇంచ్ ఫిల్ట్ అనేది పెట్టేసేయాలి. ఇలా ఫిల్ట్ పెట్టేసిన తర్వాత మనకి నడుము లూజు ఇరవై నాలుగు ఇంచులు కదా, ఫ్రంట్ సైడ్ టూ సైడ్స్ కూడా హాఫ్ ఇంచ్ ఖర్చుకొని సిక్స్ ఇంచెస్ వచ్చిందో లేదో చూసుకోవాలి. ఒకవేళ తర్వాత మళ్ళీ ఇంకో ఫ్రంట్ పార్ట్ కూడా పలాయి కట్టాలి. మనం ముందు మార్కింగ్ చేసుకున్నాం కదా, దానికన్నా కూడా ఒక హాఫ్ ఇంచు కిందకి క్లాత్ అనేది పెట్టేసి జాయింట్ అయితే వేసుకోవాలి. మనం ఎక్కడి వరకు అయితే కటింగ్ పెట్టామో అక్కడ వరకే, ఎక్కడి వరకు అయితే మార్కింగ్ చేసామో అక్కడ వరకు స్టిచ్ చేసేసుకోవాలి. తర్వాత ఇలాగా హాఫ్ ఇంచు లోపలికి అయితే కట్ చేసేసుకుని మనం జాయిన్ చేసిన క్లాత్ని ఇలా సెపరేట్ చేసేసుకోవాలి. సెపరేట్ చేసుకుని మళ్ళీ పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. తర్వాత ఈ ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రాని బయటికి ఎక్స్ట్రా లోపలికి ఎడ్జ్ అనేది ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోండి. తర్వాత ఈ పట్టీ అనేది బయటికి రావాలన్నమాట. మనకి రైట్ సైడ్ ఉండేది పట్టీ ఎక్స్ట్రాగా పెంచి స్టిచ్ చేయాలన్నమాట. మనం బ్లౌజెస్కి హుక్స్ పట్టి కాజా పట్టి ఒకటి ఎక్స్ట్రా ఒకటి లోపలికి ఎలా స్టిచ్ చేసేస్తామో ఇవి కూడా అలాగే స్టిచ్ చేయాలన్నమాట. ఈ ఎక్స్ట్రాగా ఇలాగ స్టిచ్ చేయాలి. ఫోల్డింగ్ చేసేసి మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసేయాలన్నమాట. ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసేసుకోండి. తర్వాత దీనికి కూడా one and half inch pocket ఉంచేసి మధ్యలో కిల్ట్ అనేది పెట్టుకోవాలి, వన్ ఇంచ్ వచ్చే విధంగా. ఇక్కడ మనకి చూసారా, ఇక్కడ వన్ సైడ్ పట్టి లోపలికి వెళ్ళింది కదా, ఇంకొక సైడ్ పట్టి బయటకు వస్తుంది అనమాట. బయటకు వచ్చిన పట్టి వదిలేసి ఆల్రెడీ మనం స్టిచ్ వేసేసాం కాబట్టి అక్కడ నుంచి సిక్స్ ఇంచెస్ వచ్చే విధంగా సైడ్కి హాఫ్ ఇంచు ఖర్చు అనేది ఉండిపోవాలి. సిక్స్ ఇంచెస్ నడుము వచ్చే విధంగా ఫ్రిల్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు పాకెట్స్ కోసం నేను రెండు పాకెట్స్ వేయాలి కదా, డబుల్ ఫోల్డ్ మీద అయితే రెండు పాకెట్స్కి తీసేసుకున్నాను. ఇక్కడ మనం పాకెట్ లెంత్ అనేది కింద నిక్కర్ లెంత్ ఉంది కదా, దానికన్నా ఒక టూ ఇంచెస్ పైకి తీసుకుంటే సరిపోతుంది. వెడల్పు వచ్చేసి సిక్స్ ఇంచెస్ వరకు తీసుకుంటే సరిపోతుంది, లేదా ఫైవ్ అండ్ హాఫ్ కూడా తీసుకోవచ్చు. ఇది అంచనా తెలియాలంటే మనం ఇక్కడ పలాయి కడతాం కదా, పలాయి కన్నా కూడా ఒక one and half inch pocket అనేది లోపలికి ఉండాలన్నమాట. ఇక్కడ చిన్నపిల్లల నడుము ఆరు ఇంచులు ఉంది కాబట్టి ఆరు ఇంచులు తీసేసుకుంటే పాకెట్ అనేది ఫ్రంట్కి వచ్చేస్తుంది కాబట్టి వన్ అండ్ హాఫ్ తగ్గించేసుకుని వెడల్పు అనేది తీసుకోవాలి. నడుము దగ్గర వెడల్పు తగ్గించుకుని కింద వైపు వెడల్పు ఎక్కువ ఉండేలాగా పెట్టేసుకోవాలి అనమాట. ఇలా పాకెట్ సైడ్ నుంచి కరువు షేప్ వచ్చేలాగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ వన్ సైడ్ అనేది మనము ప్యాంట్ పీస్ అయితే జాయిన్ చేసుకోవాలండి. ఇది పాకెట్ స్టిచ్ చేసిన తర్వాత మనకి బయటికి కనబడుతుంది కదా, అందుకని ఇక్కడైతే మనము ప్యాంట్ క్లాత్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. రెండింటికి కూడా ఆపోజిట్ లో జాయిన్ చేసుకోవాలి, ఒకటి లెఫ్ట్ ఒకటి రైట్ వస్తుంది కాబట్టి ప్యాంట్ క్లాత్ ఉన్నట్టయితే మనం మొత్తం పాకెట్ ప్యాంట్ క్లాత్ వేసేసుకోవచ్చు. ఇక్కడ ప్యాంట్ క్లాత్ తక్కువ ఉంది కాబట్టి నేనైతే ఇలాగ పాకెట్కి ఎక్స్ట్రా క్లాత్ తీసుకుని దానికి ఇలా ప్యాంట్ క్లాత్ అయితే జాయిన్ చేశాను. నేను హాఫ్ మీటర్ నిక్కర్ తీసుకున్నాం కదా, మనం ఒక ఎయిటీ సెంటీమీటర్స్ అలా తీసుకుంటే పాకెట్స్కి అలాగే షర్ట్ కాలర్కి అన్నిటికీ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేను ఈ షర్ట్ కాలర్కి వేయాలి కాబట్టి పాకెట్కి మళ్ళీ సెపరేట్గా పీస్ అనేది జాయిన్ చేశాను. మనం ఇలా సెపరేట్గా పీస్ జాయిన్ చేసినా ఏం కాదు, క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పాకెట్ అనేది స్టిచ్ చేసుకోవాలి కదా, ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ పైకి పెట్టేసుకోవాలండి. అలాగే మనం పాకెట్కి ప్యాంట్ పీస్ అనేది జాయిన్ చేసాం కదా, అది వచ్చేసి ప్యాంట్ వైపుకి ఉండేలాగా పెట్టేసుకుని వన్ సైడ్ నుంచి ఇలాగ క్రాస్గా వీడియోలో చూపిస్తున్న విధంగా జాయిన్ చేసేసుకుని పైనుంచి ఒక స్టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగ క్లాత్ లోపల పెట్టేసి స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల వైపు నుంచి పాకెట్ని కింద వైపు ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకుని తర్వాత రివర్స్ చేసుకుని పైనుంచి ఒక స్టిచ్ వేయాలి. ఇలా చేస్తే లోడింగ్ మెథడ్లో అయితే ఉంటుందన్నమాట. మనకి కుట్టు అనేది ఖర్చు అనేది బయటికి కనబడదు అనమాట. ఇలా స్టిచ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు సైడ్ అనేది నెక్కర్కి సమానంగా ఏ షేప్లో అయితే ఉందో అదే విధంగా పాకెట్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలండి. అలాగే పైన పాకెట్ వైపు ఒక ముప్పై ఇంచు వరకు కిందకి డా రఫ్ అనేది చేసుకోవాలన్నమాట, పాకెట్ విడిపోకుండా ఉంటుంది అప్పుడు. ఇప్పుడు రెండో సైడ్ దానికి కూడా మనం పాకెట్ అనేది జాయిన్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, రైట్ సైడ్ పైకి ఉండేలా పెట్టుకుని మనం జాయిన్ చేసుకున్న ప్యాంట్ క్లాత్ అనేది నిక్కర్ వైపుకి ఉండేలాగా లోపల వైపుకి మనకు కనబడకుండా ఉండేలా పెట్టేసుకుని వన్ సైడ్ ఇలాగ క్రాస్గా జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసేసుకుని ఎక్స్ట్రా అనేది కట్ చేసేసుకుని మనం జాయిన్ చేసిన క్లాత్ని సెపరేట్ చేసి జాయిన్ చేసిన క్లాత్ని స్టిచ్ వేసుకోవాలి. అలాగే కింద ఖర్చు ఉంది కదా, అది విడిపోకుండా మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. వేయకపోయినా పర్వాలేదు, మళ్ళీ మనం ఇలాగ నిక్కర్కి పైనుంచి ఒక పావు ఇంచు స్టిచ్ వేస్తాం కాబట్టి. తర్వాత ఇలాగ పాకెట్కి లోపల సైడ్ నుంచి జాయింట్ వేసేసుకుని మళ్ళీ రివర్స్ చేసుకుని పైనుంచి స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మన పాకెట్ రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు సైడ్స్ అనేవి కరెక్ట్గా పాకెట్ నిక్కర్ ఏ షేప్లో ఉందో అదే విధంగా పెట్టేసుకుని సైడ్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. ఈ పాకెట్ స్టిచ్ చేయడం మీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. చూస్తేనే కాదు, మీరు ప్రాక్టీస్ చేసి స్టిచ్ చేశారంటే ఖచ్చితంగా వస్తుందండి. వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, వేస్ట్ క్లాత్ మీద ఒక రెండు మూడు నిక్కర్లు స్టిచ్ చేశారంటే మీకే ఈజీగా వస్తుంది అనమాట. మనం చూసే దానికన్నా కూడా చేస్తేనే చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా అయితే కట్ చేసేసుకోవాలి. పాకెట్ కష్టంగా అనిపిస్తుంది, ఒకటికి రెండు సార్లు స్టిచ్ చేస్తే చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లు అనేవి మనకి రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేద్దాము. బ్యాక్ పార్ట్ ఇక్కడ సైడ్ జాయింట్ కోసం హాఫ్ ఇంచ్ వదిలేసి మనకి కిస్తా సైడ్ బ్యాక్ జాయింట్ ఉంటుంది కదా, అక్కడికి సెంటర్ ఫోల్డ్ చేసుకుని డాట్ అనేది వేయాలన్నమాట. దీనికి కూడా right side wrong side marking వేసేసుకోవాలి. మనం వన్ ఇంచ్ అనేది డాట్ పెట్టాం కదా, హాఫ్ ఇంచ్ వెడల్పుతో స్టిచ్ వేసేసుకోవాలి. లెంత్ వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ వరకు వేసుకుంటే సరిపోతుందండి. ఇలాగ మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోతుంది. బ్యాక్ పార్ట్లో మనకు మనకు పెద్దగా పని ఏమి ఉండదండి. ఫ్రంట్ పార్ట్లోనే పాకెట్లు కలాయిలు వేయాలి కాబట్టి టైం అనేది ఎక్కువ పడుతుంది. ఇప్పుడు సైడ్స్ అనేవి జాయిన్ చేసేసుకోవాలి. రెండు కూడా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. కింద నుంచి జాయిన్ చేసేసుకుంటూ పైన వైపు హెచ్చు తగ్గులు ఏమి రాకుండా నీట్గా అయితే స్టిచ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ మనకి ఒక పావు ఇంచు అలాగే ఎక్స్ట్రా వచ్చినట్టు అనిపిస్తుంది. వచ్చినా ఏం కాదు, మనం జాయిన్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా జాయిన్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా జాయింట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నాకు బ్యాక్ పార్ట్ అయినా ఒక పావు ఇంచు తక్కువ వచ్చినా ఏం పర్వాలేదు, సైడే కాబట్టి చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా గ్యాప్ అనేది రాకూడదండి. ఒక పావు ఇంచు అయితే ఏమి ఇబ్బంది ఉండదు అనమాట. ఇప్పుడు దీనికి మనం ఓవర్లాక్ లేనప్పుడు ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్స్ నుంచి రఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. లేదు అనుకుంటే మనం కటింగ్ చేసేటప్పుడు హాఫ్ ఇంచు మార్జిన్ అనేది పెట్టాం కదా, ఇంకొక హాఫ్ ఇంచు కలుపుకుని వన్ ఇంచు మార్జిన్ పెట్టుకున్నామంటే కనుక సైడ్స్ అనేవి డబుల్ ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. లేదంటే ఇలాగ మిషన్తో రఫ్ చేసేసుకోవచ్చు. ఇలాగ రెండింటికి కూడా రఫ్ చేసేసుకోవాలి సైడ్స్. అలాగే ఫ్రంట్ కిస్తా వైపు ఖాళీ జాయింట్ దగ్గర కూడా మనము ఇలాగ రఫ్ చేసేసుకోవాలి. ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ అనేది ఇప్పుడే చేసేసుకోవాలన్నమాట. మొత్తం నిక్కర్ మొత్తం కూడా నడుము దగ్గర కాళ్ళ దగ్గర వదిలేసి సైడ్స్ మొత్తం అంతా కూడా జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా సైడ్ అయితే ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి.
బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా సెపరేట్ చేసి ఖర్చు అనేది బ్యాక్ పార్ట్ వైపు ఉండేలా పెట్టుకుని బ్యాక్ పార్ట్ మీద ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఒకవేళ డబుల్ స్టిచ్ వేసుకోవాలనుకున్నప్పుడు మళ్ళీ పాద వెడల్తో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా సైడ్ జాయింట్ చేసేటప్పుడు పాకెట్కి కింద వైపు టఫ్ అనేది చేయాలండి. దీనివల్ల పాకెట్ అనేది విడిపోకుండా ఉంటుంది. అలాగే పైన పాకెట్ దగ్గర ఒక ముప్పావు ఇంచు వరకు కూడా టఫ్ అనేది చేయాలన్నమాట. ఇప్పుడు కింద కాళ్ళు అయితే మడత పెట్టి స్టిచ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ మనం ఎక్కడి వరకు అయితే మార్కింగ్ వేసామో అక్కడి వరకు డబుల్ ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను పైన హాఫ్ ఇంచ్ లోపలికి ఖర్చు మడత పెట్టి ఇక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు వచ్చేలాగా ఫోల్డింగ్ అయితే వేస్తున్నాను. ఇలా నీట్గా కాలు అయితే మడత పెట్టి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడైతే మనం నడుము పట్టీలు అయితే రెడీ చేసుకోవాలండి. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ లూజ్ ఎంత వచ్చిందో చూసుకుని దాని ప్రకారం బకరం అయితే కట్ చేసుకోవచ్చు. లేదంటే నడుము లూజ్ కొలుసుకుని కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు పలాయి దగ్గర లెఫ్ట్ సైడ్ బెల్ట్ కన్నా కూడా ఎక్స్ట్రా పెట్టాలనుకున్నప్పుడు బకరం పీస్ అనేది ఒక టూ ఇంచెస్ వరకు ఎక్స్ట్రాగా పెట్టుకోవచ్చు అనమాట. లేదు కట్ బెల్ట్ వేయాలనుకున్నప్పుడు, అంటే పలాయికి సమానంగా బెల్ట్ వేయాలనుకున్నప్పుడు దాని ప్రకారంగా సమానంగా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ నేను ఇక్కడ ఎక్స్ట్రా బెల్ట్ వేద్దామని వన్ సైడ్కి ఎక్స్ట్రా కట్ చేశాను, కానీ క్లాత్ అనేది సరిపోలేదని మళ్ళీ సమానంగా అయితే పెట్టి బకరం అయితే కట్ చేసేసాను. మనకి ఇలా బయట బెల్ట్ రోల్ ఉంటుందండి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు రెడీమేడ్గా ఉంటుందన్నమాట. మనం ఇలా తెచ్చి వేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకి కాలర్స్ కట్ చేసే బకరం, జెంట్స్ బకరం ఉంటుంది అనమాట. మనకి బ్లౌజెస్కి వేసేది కాకుండా కాలర్స్కి వేసేది ఉంటుంది. అది తెచ్చుకుని మనం నడుము లూజు మెజర్ చేసుకోవాలి. అలాగే నడుము లూజ్ కన్నా కూడా మనకి బ్యాక్ ఎక్స్ట్రా పెంచుకున్నాం కదా, ఎక్స్ట్రా కూడా పెట్టుకొని కట్ చేసుకోవాలన్నమాట. నడుము లూజ్ కన్నా ఎక్కువగా పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇంకా కన్ఫ్యూజ్ లేకుండా ఉండాలనుకున్నప్పుడు మనకి నిక్కర లూజు ఎంత ఉంటుందో ఫ్రంట్ బ్యాక్ కలిపి దాని ప్రకారం కూడా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పు పెట్టుకుని లూజ్ కట్ చేసుకోవాలన్నమాట. అన్ని తెప్పులు ఎందుకు అనుకున్నప్పుడు మనం ఇలా బెల్ట్ రోల్ పెట్టుకుని స్టిచ్ చేసేసుకోవచ్చు. దీన్ని అయితే మనం ఫ్యాంట్కి అయితే ఐరన్ చేసుకోవాలి. ఈ బెల్ట్ వెడల్పు వచ్చేసి మనకి four four and half inch ఉండేలాగా క్లాత్ అనేది చూసుకోవాలండి. ఇక్కడ మనకి పైన హాఫ్ ఇంచు స్టిచ్ కోసం వదిలేసి ఈ బెల్ట్ అనేది ఐరన్ చేసుకోవాలి. రెండు కూడా ఆపోజిట్ లో పెట్టుకుని హాఫ్ ఇంచు స్టిచ్ కోసం అయితే ఉంచేసుకుని ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఈ బెల్ట్ ఎంత వెడల్పు ఉందో అంతవరకు క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ చేసి మళ్ళీ ఐరన్ చేయాలి. అప్పుడు క్లాత్ అనేది ఈజీగా ఫోల్డింగ్ అవుతుంది అనమాట. మనం నార్మల్గా స్టిచ్ చేసేటప్పుడు ఫోల్డ్ చేస్తే సరిగా ఫోల్డింగ్ అవ్వదు. అందుకని మనం బెల్ట్ ఐరన్ చేసేసిన తర్వాత మళ్ళీ క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకుని ఐరన్ చేసేసుకున్నాం అంటే ఫోల్డింగ్ అలానే పడిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఆల్రెడీ బెల్ట్ రింగ్స్ అయితే రెడీ చేసేసుకున్నానండి. బెల్ట్ రింగ్స్ మనం నడుము పట్టీకి బెల్ట్ దగ్గర మార్కింగ్ చేసుకోవచ్చు, కానీ నెక్కరే కాబట్టి ఈజీగా అయితే మనం పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేను బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు రింగ్స్ కూడా జాయిన్ చేసేస్తానండి. అయితే మీకు అర్థం అవడం కోసం ఇక్కడ ఫస్ట్ రింగ్స్ అయితే జాయిన్ చేసేస్తున్నాను. ఈ రింగ్స్ అనేవి ఫస్ట్ మనం ఫ్రిల్ పెడతాం కదా, ఆ ఫ్రిల్కి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత సైడ్ జాయింట్స్ దగ్గర ఒకటి పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఐదు రింగులు అయితే పెడుతున్నాను. Back side one side back joint ఉంటుంది కదా, జాయింట్ కన్నా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ లేదా హాఫ్ ఇంచు వన్ ఇంచ్ వరకు కూడా సైడ్కి జాయిన్ చేసేసుకోవాలి. అలాగే రెండో సైడ్ కూడా సైడ్ జాయింట్స్ దగ్గర ఫ్రిల్ పెట్టిన పక్కన జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇలా జాయింట్ వేసేసుకున్న తర్వాత నడుం బెల్ట్ అయితే జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ నడుం బెల్ట్కి పావించే ఖర్చు పెట్టానండి, ఎందుకంటే క్లాత్ అనేది తక్కువ ఉంది కాబట్టి మీరు హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకోండి. అలాగే నిక్కర దగ్గర వచ్చేసి హాఫ్ ఇంచ్ ఖర్చు పడుతున్నాను అనమాట. మళ్ళీ మనం హాఫ్ ఇంచే ఖర్చు పెట్టాం కదా, అందుకని నిక్కరకు హాఫ్ ఇంచ్ పడుతున్నాను, దీనికైతే పావు ఇంచ్ పడుతున్నాను. ఒక పావు ఇంచు అనేది బకరం బయటికి వదిలేసానండి, మనకి సైడ్ బెల్ట్ దగ్గర స్టిచ్ చేయాలి కాబట్టి పావించు లేదా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వదిలేసి జాయింట్ అయితే చేసుకోవాలి. అలాగే రెండో సైడ్ కూడా జాయింట్ అయితే చేసేసుకోవాలండి బెల్ట్ని. ఇలా జాయింట్ చేసేటప్పుడు మనం పలాయిల దగ్గర నిక్కర్కి బెల్ట్ అనేది extra half inch side stitch చేయాలి కాబట్టి హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వచ్చేలా పెట్టేసుకొని నిక్కర్కి అయితే జాయింట్ చేసేయాలి. ఈ విధంగా మనం బకరం పక్కనే రాకుండా ఒక వన్ పాయింట్ దూరంగా స్టిచ్ చేసామంటే కనుక ఈజీగా ఫోల్డింగ్ అవుతుంది అనమాట. ఇలా ఫోల్డ్ అయితే అవుతుంది. ఇక్కడ చూసారు కదా, ఇలా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచిన దాన్ని ఇలాగ క్లాత్ అనేది ఇలాగ రైట్ సైడ్కి ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ అనేది వేయాలి. ఫస్ట్ అయితే ఇక్కడ ఈ క్లాత్కి లోపల వైపు నీట్గా ఉండాలి కదా, వీలైతే వార్లాక్ చేసుకుని లేదంటే ఇలాగ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసేసుకుని సరిపోతుంది. ఇలా టూ సైడ్స్ కూడా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేస్తాం కదా. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఇక్కడ బెల్ట్ల దగ్గర ఇలాగా రఫ్ అయితే చేసేసుకోండి. ఒక వన్ ఇంచ్ వరకు కిందకి రఫ్ చేసేసుకుంటే బెల్ట్ రింగ్స్ అయితే ఇవి స్టిఫ్గా ఉంటాయి అన్నమాట. అయితే నేను ఇక్కడ బెల్ట్ జాయిన్ చేసేటప్పుడు ఈ రింగ్స్ అయితే రఫ్ అయితే చేస్తాను అనమాట. ఇక్కడ ఫ్రంట్ వైపు ఇలాగా రైట్ సైడ్కి క్లాత్ని ఫోల్డ్ చేసేసి మనకి పలాయికి పక్కనే వచ్చే విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. దానికి సమానంగా రావాలన్నమాట. ఒక వన్ పాయింట్ దూరంగా పలాయికి దూరంగా స్టిచ్ చేసామంటే కనుక రివర్స్ చేసినప్పుడు పలాయికి సమానంగా అయితే స్టిచ్ అయితే వస్తుందండి. ఇలా స్టిచ్ చేసేసుకున్న లోపలికి రివర్స్ చేసేసుకున్న తర్వాత బెల్ట్ పై నుంచి స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఖర్చు అనేది బెల్ట్ వైపుకి ఉండేలా పెట్టేసుకుని బెల్ట్ పైన స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు నేను ఇక్కడ బెల్ట్ రింగ్స్కి వన్ ఇంచ్ గ్యాప్తో కిందికి అయితే రఫ్ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా రఫ్ అయితే చేసేసుకోవాలి. లేదంటే బెల్ట్ రింగ్స్కి మీరు ముందే వన్ ఇంచు రఫ్ అనేది చేసేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు రఫ్ అయితే చేయాలండి.
One one and half inch వరకు చేస్తే సరిపోతుంది. తర్వాత మళ్ళీ పలాయిల దగ్గర నుంచి ఇలా పై వైపు కూడా స్టిచ్ అనేది వేసేసుకుంటూ రావాలి. ఇలా పై వైపు స్టిచ్ వేసేటప్పుడు బెల్ట్ రింగ్స్ కూడా జాయింట్ అయితే చేసేయాలండి. ఈ విధంగా ఈ బెల్ట్ రింగ్ల లెంత్ వచ్చేసి నిక్కర్కి ఫోర్ ఇంచెస్ వరకు తీసుకుంటే సరిపోతుందండి. లేదా ఫోర్ అండ్ హాఫ్ తీసుకున్నారంటే కనుక జాయింట్ చేసేటప్పుడు పైన ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే మనకి స్కూల్ యూనిఫామ్ బెల్ట్లు అనేవి వెడల్పుగా ఉంటాయి కాబట్టి four and half four inches వరకు బెల్ట్ రింగ్స్ అయితే తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా వన్ సైడ్ జాయిన్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు రెండో సైడ్ కూడా జాయింట్ అయితే చేసేసుకోవాలి. సేమ్ దీనికి కూడా పలాయి వైపు ఇలాగ రైట్ సైడ్కి క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసి స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మన పలాయి కింద ఒక పాయింట్ దూరంగా స్టిచ్ చేసామంటే కనుక బెల్ట్ ఇలాగా లోపలికి రివర్స్ చేసేటప్పుడు కరెక్ట్గా అయితే వస్తుంది. చూసారు, ఖర్చు అనేది బెల్ట్ వైపు ఉండేలా పెట్టేసుకుని ఇలాగా ఎక్స్ట్రా క్లాత్ లోపలికి అయితే ఫోల్డ్ చేసేసి పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. మనం ముందే ఐరన్ చేసేటప్పుడు ఫోల్డింగ్ మీద కూడా ఐరన్ చేసేసుకున్నాం కాబట్టి ఈజీగా రివర్స్ అవుతుందండి. లేదంటే మనకి నీట్గా రాదనమాట, ముడతల్లా వచ్చినట్టు అవుతుంది లోపల వైపు కూడా. ఇలా స్టిచ్ చేస్తే బెల్ట్ రింగ్స్ అనేవి రఫ్ చేసేసుకోవాలి. వన్ సైడ్ మూడు రింగులు అయితే వేసాను, ఇంకొక సైడ్ వచ్చేసి రెండు రింగులు అయితే వేసాను. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసేసుకున్నాం కదా, మళ్ళీ సైడ్ నుంచి పైకి అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు బెల్ట్ రింగ్స్ అనేవి జాయిన్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా ఎడ్జ్కి అనేది స్టిచ్ వేసుకుంటూ రావాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నిక్కర్ కటింగ్ అర్థమైందో లేదో కామెంట్ చేయండి. ఒకటికి రెండు సార్లు అయితే స్టిచ్చింగ్ వీడియో, కటింగ్ వీడియో చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. అరగంటలోనే నిక్కర్ అయితే అయిపోతుందండి. ఇప్పుడు మనం నడుము లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. రైట్ సైడ్ వచ్చేసి మనం ఫలాయి అనేది ఎక్స్ట్రా పెడతాం కదా, ఆ ఎక్స్ట్రా పెట్టింది వదిలేసి మనకి నడుము లూజ్ ఇరవై నాలుగు వచ్చే విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. వన్ సైడ్ పన్నెండు ఇంచులు వస్తుంది, ఇంకొక సైడ్ పన్నెండు ఇంచులు వచ్చే విధంగా బ్యాక్ సైడ్కి మార్కింగ్ చేసేసుకుని ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ ఫలాయిలు అయితే స్టిచ్ జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ మనం కటింగ్ పెట్టాం కదా ఫలాయిల దగ్గర, అవి రెండు సమానంగా ఉండేలా చూసుకుని ఇలా కరువు దగ్గర నుంచి అక్కడ వరకు స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ అనేది మనకి ఎక్కడైతే కటింగ్ పెట్టామో అక్కడ వరకు స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. అలాగే ఇక్కడ ఓవర్లాక్ లేదు కాబట్టి రఫ్ చేసేసాను. ఒక రెండు మూడు స్టిచెస్ అనేవి వేసుకోవాలన్నమాట. వేసేసుకుని ఇలాగ ఫ్రంట్ సైడ్కి ఇలాగ ఫలాయిలు రెండు కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఇక్కడ నడుం బెల్ట్ కానీ ఫలాయిలు కానీ హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. మనం స్టిచ్ చేసేటప్పుడు ఖర్చు అనేది సమానంగా పెట్టామంటే కనుక అన్నీ కరెక్ట్గా వస్తాయి. తర్వాత ఫ్రంట్ పార్ట్ పైనుంచి ఇలాగ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. పలాయి వరకు పలాయికి కొంచెం హాఫ్ ఇంచ్ పై వరకు స్టిచ్ చేసుకుని రఫ్ అయితే చేసుకుని మళ్ళీ ఇలాగా దాని మీద సెకండ్ స్టిచ్ వేసుకోవచ్చు. లేదంటే పావు ఇంచు వెడల్పుతో కూడా డబుల్ స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ రెండు పలాయిలు కూడా సెపరేట్గా రాకుండా ఇలాగ చివరైతే రఫ్ అయితే చేస్తున్నాను. చూసారు కదా, ఇలా నీట్గా అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్ జాయిన్ చేసేసుకోవాలి. ఈ బ్యాక్ సైడ్ జాయిన్ చేసుకునేటప్పుడు ఫ్రంట్ సైడ్ కాలు దగ్గర నుంచి బ్యాక్ సైడ్ కాలు వరకు కరెక్ట్గా పెట్టేసుకుని ఫ్రంట్ సైడ్కి స్టిచ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో చూసుకుని బ్యాక్ సైడ్ అక్కడి వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకుని అక్కడి నుంచి మనం నడుము లూజ్ మార్కింగ్ చేసాం కదా, అక్కడ వరకు ఇలాగైతే స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నడుము లూజు బెల్ట్ దగ్గర నడుము లూజ్ అనేది సమానంగా రావాలి. రెండు కూడా హెచ్చు తగ్గులు రాకుండా నీట్గా వచ్చేలా చూసుకోవాలని ఇలా చూసుకుని ఇక్కడ ఒక మూడు కుట్లు అయితే వేసేసుకోవాలి. తర్వాత ఈ సైడ్స్ అనేవి డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది, నీట్గా ఉంటుంది అనమాట. ఓవర్లాక్ లేనప్పుడు ఇలా అయితే చేయొచ్చు. అలాగే బెల్ట్ దగ్గర వచ్చేసి కలసరిగా ఉంటుంది కాబట్టి అక్కడ వన్ ఫోల్డ్ చేసేసి మిగతా చోట ఇలా డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే కింద కాళ్ళ దగ్గర అయితే కలిపేసుకోవాలండి. ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు మనం ముందే ఫ్రంట్ పార్ట్ని బట్టి బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కాబట్టి కరెక్ట్గానే వచ్చేస్తుంది. లేదా ఎక్కువ తక్కువ వచ్చింది అనుకుంటే కిస్తా దగ్గర మళ్ళీ కొంచెం స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా డబుల్ స్టిచ్ వేసుకోవాలి. అలా సెంటర్లో వచ్చేసి రెండు మూడు సార్లు రఫ్ అయితే చేసుకోవాలండి. రఫ్ చేసేసుకున్న తర్వాత ఈ సైడ్స్ కూడా మనము రఫ్ చేసేసుకుంటే క్రీజులు అనేవి రాకుండా ఉంటాయి అన్నమాట. మనం కటింగ్ చేసుకునేటప్పుడు ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకుంటే కనుక డబుల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. ఇలా నిక్కర్ మొత్తం కూడా రఫ్ అయితే చేసేసుకోవాలి. జిగ్జాగ్ మిషన్ ఉంటే జిగ్జాగ్ కూడా చేసుకోవచ్చు అండి. కానీ సైడ్ పాకెట్స్ దగ్గర కట్ట దల్సర్ ఎక్కువ ఉన్నప్పుడు జిగ్జాగ్ మిషన్కి ప్రాబ్లం వస్తుంది అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసాం కదా, ఇది ఎప్పుడైనా నడుము లూజ్ టైట్ అయినప్పుడు లూజ్ చేసుకోవడానికి పనిచేస్తుంది అనమాట. ఇది మనకి గుచ్చుకోకుండా ఉండాలంటే ఇలాగా టూ సైడ్స్ కూడా సెపరేట్ చేసేసుకుని ఇలాగ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు అది మనకి గుచ్చుకోకుండా ఉంటుంది అనమాట పిల్లలకి. చూసారు కదా, నిక్కర్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. వీడియో అనేది ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా మన పిల్లలుగా మనమే నిక్కర్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు దీనికైతే ఇలాగ సైడ్స్ అనేవి రఫ్ చేశాను కదా, నేను ఇంకొక నిక్కర్ అయితే స్టిచ్ చేశానండి. దానికి వచ్చేసి సైడ్స్ అనేవి ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేశాను అనమాట. అది కూడా మీరు ఈ వీడియోలో అయితే చూడండి. ఇక్కడ చూసారు కదా, ఇంకొక నిక్కర్ రెడీ చేశాను. దీనికి బటన్స్ కాజా వేసేసుకుంటే సరిపోతుందండి. లేదంటే మనం బయట టైలర్ షాప్స్ లో కూడా వేయించుకున్నామంటే నీట్ గా ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారా, సైడ్స్ అనేవి డబుల్ ఫోల్డ్ చేసి స్టిచ్ అయితే వేసాను, నీట్ గా ఉంటుంది అనమాట.